అందరికీ నమస్కారం అండి. నా పేరు వినయ్, పుప్పాల వినయ్. ఈ రోజున ఈ ప్రెస్ మీటు ఇంత అత్యవసరంగా పెట్టడానికి గల కారణం ఏంటంటే కేవలం ప్రజా వ్యతిరేకత అండి గవర్నమెంట్ మీద. మేము కూడా గత ఐదు సంవత్సరాల క్రితం కూడా ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే ప్రజలకు నిజంగానే మంచి జరుగుతుంది, తండ్రి చనిపోయిన బాధలో ఒక ముఖ్యమంత్రిగా అతను చాలా చేస్తాడని చెప్పి ప్ర- ప్రభుత్వం చాలా పరంగా మనకు ప్రజలకు ఎంతో సంక్షేమం చేస్తారు, సంక్షేమ పథకాలు అమలు పరుస్తారని చెప్పి ఎంతో ఎక్స్పెక్ట్ చేసాం. తొమ్మిది నవరత్నాలు అని చెప్పి ముందుకు వచ్చి ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పి ఈ రోజున ప్రభుత్వం అన్ని విధాలా కూడా, అన్ని రంగాల్లో కూడా, అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా ప్రజలకి మేలు చేయడం లేదు కదా. వాళ్ళు రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులతో ఉండే వాళ్ళ అనుచరులు బాగుపడ్డారే తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదండి. ఇది శూన్యం. ఐదు సంవత్సరాలుగా కూడా మనం ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒక మేలు జరుగుతుందని, ఉద్యోగం లేని యువతకి ఉద్యోగాలు వస్తాయని మనం అనుకున్నాం. ప్రతి సంవత్సరం ఒకటో తారీఖు జనవరి ఒకటో తారీఖు జాబ్ క్యాలెండర్ ఇస్తానన్న వాళ్ళు ఈ రోజున ప్రామిస్ చేసి కూడా ముఖ్యమంత్రి గారు జాబ్ క్యాలెండర్నే మర్చిపోయారు. డిఎస్సి లేదు. అదేవిధంగా ఎన్నో ప్రామిసుల్లో చేసిన సిపిఎస్ రద్దు చేస్తాను, మొట్టమొదటి సంతకం పెడతానన్న ముఖ్యమంత్రి గారు అసలు సిపిఎస్ కూడా చేయలేదు. ఈ రోజున అన్ని రంగాల్లోనూ, అన్ని డిపార్ట్మెంట్స్లోనూ ఎవ్వరూ కూడా ఆనందంగా లేరండి. ఏ ఏ కులాన్ని చూసినా, ఏ మతాన్ని చూసినా ఎవ్వరికీ కూడా న్యాయం జరగలేదనేది ఇది స్పష్టం. గత ఐదు సంవత్సరాల క్రితం కంటే కూడా ఇప్పుడు వచ్చిన మార్పుల్లో ఎక్కువగా మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మీడియా ఛానల్స్ పెరిగాయి, యూట్యూబ్ ఛానల్స్ పెరిగాయి, పబ్లిక్లో అవేర్నెస్ పెరిగింది. మారుమూల ప్రాంతాలు, అడవిల్లో కూడా ఈ రోజున ప్రభుత్వం ఏం చేస్తుంది, ముఖ్యమంత్రి గారి పేషీలో ఏం జరుగుతుంది అనేది స్పష్టంగా తెలుసుకునే పరిస్థితి ఈ రోజు ప్రజల్లోకి వచ్చిందండి. ఇది చాలా మనం ఆనందపడవలసిన విషయం. అంతేకాకుండా నా ఆడపడుచులు నా ఆడపడుచుల కోసం నేను బ్రహ్మాండంగా చేశానని చెప్తున్న ముఖ్యమంత్రి గారు, మీరు ఒక్క ఒక్క విషయం మర్చిపోతున్నారు. మీ ఇంటిలో మీ తల్లి, మీ చెల్లెలు గారు ఈ రోజున మిమ్మల్ని కాదని బయటికి వెళ్ళి వేరే పార్టీకి మద్దతు ఇచ్చి వేరే పార్టీ ద్వారా కంటెస్ట్ చేస్తున్నారంటే మీరు ఈ విషయం మీకు అర్థం కాలేదని అడుగుతున్నాను. ఎంతోమంది మేధావులు, ఇలాంటి పాత్రికేయులు, అలాంటి వాళ్ళు, పొలిటికల్ అనలిస్టులు, మీ పక్కనుండే బ్యూరోక్రాట్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ ఎంతోమంది మీ పక్కనుండి మీకు ఎంతో అవకాశం ఉండి కూడా సలహాదారులుగా పెట్టుకున్న వాళ్ళు ఏ ఒక్కళ్ళు కూడా ఈ రోజున కొంచెం కూడా మీరు రాష్ట్రానికి కావాల్సిన సంక్షేమం ఒక పక్కన, అభివృద్ధి, ఈ రెండు రెండు కళ్ళు లాంటివి అయితే సంక్షేమం చేశాము, నైంటీ నైన్ పర్సెంట్ చేశాము, మీరు సాటిస్ఫై అయితే ఓటేయండి అంటున్నారు. ఎక్కడ సంక్షేమం జరిగిందో మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక అభివృద్ధి సంగతి చూస్తే టూ వీలర్ నడిపే ప్రతి ఓడు, ఫోర్ ఫోర్ వీలర్ నడిపే ప్రతి ఓడికి కూడా ఎంత అభివృద్ధి జరిగిందో రోడ్లు మనం చూస్తూనే ఉన్నాం. ఎక్కడ చూసినా స్కాములు, లిక్కర్ స్కాము, స్కామ్, ఇసుక స్కాము, ఏది చూడు బెట్టింగులు, అరాచకాలు, ఊర్లో రౌడీజాలు, సెటిల్మెంట్లు, ఎక్కడ చూసినా కూడా జరుగుతున్నాయి. బయట పబ్లిక్గా పోలీస్ స్టేషన్లు, కోర్టులు నడిపే పరిస్థితికి వచ్చారు. ఈవెన్ పోలీస్ స్టేషన్లో కూడా ఈ రోజున ఎవరున్నా వెళ్తే న్యాయం జరుగుద్ది అంటే పోలీసుల మీద కూడా వీరు అనేక రకాలుగా తీవ్ర ఒత్తిళ్లు గురి చేస్తున్నారనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇది కాక రీసెంట్గా కూడా ట్వంటీ ఫైవ్ టన్స్ ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ దొరికితే ఇప్పుడు వచ్చి ఆ విషయం మళ్ళీ ఎవరికి కూడా తెలియదు, ఏం జరిగిందో తెలియదు, ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉందో తెలియదు. నామకే వస్తే మాత్రం మన యూట్యూబ్ ఛానల్స్ జర్నలిస్టులు మన అందరూ పబ్లిక్ తెలిసేటట్టు చేసామే తప్ప శిక్ష పడిన నాదుడు ఒక్కడు కూడా లేడు. అంటే రాజకీయంలో ఉంటే ఏదైనా చేయొచ్చు. రాజకీయాల్లో ఉన్న మనుషులు ఒక అతను మినిస్టర్ తాలూకా ఎమ్మెల్యే తాలూకా అయితే చాలు, మనం ఏం చేసినా చెల్లుద్ది. అంటే కష్టపడి మన కోసం రాజ్యాంగం రాసిన అంబేద్కర్ లాంటి మహానుభావులు ఎంతోమంది ఇంటెలిజెన్స్ను పక్కన పెట్టుకొని రాసిన రాజ్యాంగాన్ని కూడా ఇవాళ తారుమారు చేసి వాళ్ళకు అనుగుగా వాళ్ళకు వాళ్ళకు వీలుగా మార్చుకునే పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఉందంటే మనం చాలా సిగ్గుపడాల్సిన విషయం అండి.
అందరికీ నమస్కారాలు, మా ఫ్రెండ్స్ కూడా నమస్కారాలు. మేము అసలు పబ్లిక్ తిరగబడ్డది ఏంటంటే జగన్ ప్రభుత్వం, ఏ ప్రభుత్వంలో కూడా తిరగబడలేదు. కాంగ్రెస్ ఉంది, తెలుగుదేశం ఉంది చేసినాయి. ఈ జగన్ ప్రభుత్వంలో ప్రజలు తిరగబడ్డారు, మేమే సాక్ష్యం. నెక్స్ట్ ఈయన చేసిన అన్నీ కూడా పథకాలు, నవరత్నాలు ఉన్నాయి, అన్నీ కూడా రాలిపోయినాయి. రత్నాలు కాదు, బోడిగుండు సున్నాలు లాంటివి రాలిపోయినాయి మొత్తం. ఒక మద్యపాన నిషేధం అన్నారు అనేసి పేదల దగ్గర ఇంచుమించు ఒక పర్ హెడ్కే రెండు లక్షల నలభై వేలు రూపాయలు వసూలు చేశారు ఈ ఐదు సంవత్సరాలు. క్వార్టర్ తాగేవాడికి ఎంత దారుణం చూడండి, ముప్పై రూపాయలు నలభై రూపాయలు క్వార్టర్ వచ్చి నూట యాభై రూపాయలకి, ఫస్ట్లో అయితే రెండు రెండు వందలు టూ ఇయర్స్ అమ్మారు. అది తీసి మళ్ళీ ఈ మూడు సంవత్సరాల్లో నూట యాభై చేశారు. మరి పేదలు ఎలాగండి వాళ్ళు? వాళ్ళు ఇప్పుడు నేను చాలామంది చెప్పాను, అరే బాబు మందు మానేయంటారు, ఎందుకు మానంటే, సార్ మేము మందు మానలేం, ఎందుకంటే రేపు పొద్దున్న డ్యూటీకి వెళ్ళాలంటే తాగితే కానీ పని చేయదు అనేసి. అలా ఇప్పుడు వాళ్ళు దేన్ని క్యాచ్ చేశారంటే ఓన్లీ మద్యపానాన్ని క్యాచ్ చేశారు. మెయిన్ వీళ్ళు ఎవరో విజయసాయి రెడ్డి, ఈ జగన్ గారు కలిపి పదహారు నెలలు జైల్లో ఉండి వేసిన ప్లాన్ ఏంటంటే మద్యపానం మీద ఈయన క్యాచ్ చేశారు. మద్యపాన నిషేధం పేరు చెప్పి మనకి డబ్బులు బాగా వస్తాయి. నెక్స్ట్ ఇసుక, నేను ఇసుక ఇసుక లారీలు ఉన్నాయి, నా ఇసుక లారీలు మొత్తం అమ్మేసాను, మొన్న అన్ని లాస్ అయిపోయి ఒక లారీ వచ్చి ఇసుక మూడు యూనిట్లు నాలుగు వేలకి ఇచ్చేవాడిని మేము. ఇప్పుడు అదే మూడు యూనిట్లు పదివేలు, ఆరు యూనిట్లు మేము ప తొమ్మిది వేలకి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇరవై ఎనిమిది వేలకి అమ్ముతున్నారు. ఎంత దారుణం చూడండి అది. ఇసుకలో సిమెంట్ ఈయన వచ్చాక సిమెంట్ రెండు వందల పది రూపాయలు ఉన్న సిమెంట్ ఈయన వచ్చాక రెండు వందల మూడు వందల ఇరవై ఐదుకు మూడు ఎనభై. అలాగే అన్నింటి మీద తినేయడమే. గుళ్ళు తిరుపతి, తిరుపతి కూడా అంత దారుణం. తిరుపతిలో రేట్లు పెంచేశారు అన్నీ, లడ్డు రేట్ల దగ్గర నుంచి అన్ని మొత్తం వ్యవస్థను నాశనం చేసేసారు సార్. అందుకోసం మేము తిరగబడి వచ్చాం. ఎందుకంటే ఈయన మళ్ళీ వచ్చారనుకో ఒక్కరు కూడా బతకలేం. ఈయన సిద్ధమని అంటున్నాడు, మేమే సిద్ధంగా ఉన్నాం కట్టబట్ట చదువుకొని ఏ హైదరాబాద్ బెంగళూరు వెళ్ళిపోదామని మేము అంతే. ఎందుకంటే ఎక్స్ అయిపోయి ఉన్నాం, ఇతని వల్ల మొత్తం జీవితాలు పాడైపోయినాయి. ఏ లిక్కర్ తాగిన వాళ్ళు ఇంచుమించు రెండు మూడు వేల మంది చనిపోయారు, వాటికి సమాధానం లేదు. ఏంటంటే అందరూ లివర్లు పాడైపోయినాయి. ఇంచుమించు ఒక వెయ్యి మంది ఉన్నారు చూపిస్తాం కావాలంటే మీడియా వాళ్ళందరికీ కూడా. ఏ ఆరోగ్యాలు మొత్తం చెడగొట్టేశాడండి. ఏ ఏదో పథకాలు అంటున్నాడు, పది రూపాయలు ఇస్తున్నాడు, రెండు వెయ్యి రూపాయలు లాగుతున్నారు మనిషి దగ్గర.